ప్రేక్షక మహాశయులకు పవన్ కుమార్ హృదయపూర్వక నమస్కారాలు. శిథిల గృహము శీర్షికన ఆకుండి సత్యేశ్వరరావు గారి రచన గతమెంత గొప్పగా ఘనమైన రీతిగా. గతమెంత గొప్పగా ఘనమైన రీతిగా, గతమెంత గొప్పగా ఘనమైన రీతిగా గడచిపోయెను చిన్న కలతలేక. సంతోషకరమైన సామ్రాజ్యమిది అనుచు, సంతోషకరమైన సామ్రాజ్యమిది అనుచు లోలోన మురిసెని లోగిలెప్పుడు కష్టములైన సుఖములైన ఒక్కటై, కష్టములైన సుఖములైన ఒక్కటై సహనమ్ము పాటించే సర్దుకొనుచు తన తోడి వారిలో తలలోని నాల్కలా, తన తోడి వారిలో తలలోని నాల్కలా మెలుగుచూ ఎల్లరి మేలుగోరే. నేడిదేలనో కళతప్పి నిల్చెని చట, నిల్చెని చట నిస్సహాయి అయి నిస్తేజ నిలయమిటులా, నిలయమిటులా. ఆత్మబంధువులెవరు అరుతలేరు, ఆత్మబంధువులెవరు అరుతలేరు. హృదయము ద్రవించును చూడ రుగ్మ గృహము, రుగ్మ గృహము. గతమెంత గొప్పగా ఘనమైన రీతిగా గడచిపోయెను చిన్న కలతలేక, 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 కలతలేక.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.